నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, Educational వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఆర్థికపరమైన ఇబ్బందుల్ని ఎదుర్కోవటానికి, వాటి నుంచి అధిగమించడం కోసం రకరకాల రెమెడీస్ చెప్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా మన మనీ మంత్ర సిరీస్ లో భాగంగా ఏదైనా చెప్తారా అక్క?
తప్పకుండా చెప్తాను పద్మిని. నాకు బుక్లో చదవంగానే చాలా తొందరగా అవుతుంది ఈ దీంతో అని చెప్పి అనిపించిన రెమెడీ అనమాట. ఎప్పుడు కూడా దాల్చిన చెక్క పైప్ లాగా వస్తుంది చూసావా, రౌండ్గా, నాకు చాలా ఇష్టమైంది అనమాట. మనం చేసి చూపించాం అది ఎట్లా ఉపయోగించుకోవాలి అని చెప్పి. అట్లా మనము ఈ ప్రక్రియను మనం చేసుకోవాలి, రెమెడీ మనం ఫాలో అవ్వాలి అని అంటే మనకి దాల్చిన చెక్క కూడా చాలా అవసరం. అంటే ఫస్ట్ నేను చెప్పేది ఏంటి అని అంటే, ఒకసారి బేలీఫ్ రెమెడీ గురించి, అంటే బిర్యానీ ఆకు రెమెడీ ఎక్కడుంది, ఎవరు చెప్పారు, అసలు శాస్త్రాల్లో ఉందా, అది ఉందా అని చెప్పి చెప్పడానికి చాలా కష్టపడుతూ నాకు ఒకళ్ళు వచ్చారండి. మా ఇంటికి కిలో ఆకులు తెచ్చుకున్నారట, ఒక్క పని కూడా కాలేదట అని చెప్పి చెప్పడం స్టార్ట్ జరిగిందనమాట. అట్ట ఆ వీడియోలో అలా చెప్తూ ఉన్నారు, నా దగ్గర కాదు వీడియోలో చెప్తున్నారు.
వీడియోలో చెప్తున్నారు, మీ దగ్గర కాదు, వీడియోలో చెప్తున్నారు.
కిలో ఆకులు తెచ్చుకున్నాము అని అంటే, కిలో ఆకులు తెచ్చుకున్నప్పుడే మీ మైండ్లో అది అవుతుందా అవ్వదా అని చెప్పి అనుకున్నారనమాట.
ఇంకో 2 కిలోల అపనమ్మకం ఉంది.
నమ్మకం ఉంటే 5 ఆకులే తెచ్చుకుంటాం కదా,
అవును, అపనమ్మకం ఇంకో 2 కిలోలు ఉంది.
అది
ఇది తేలిపోయింది పాపం.
అది నమ్మి కొన్ని తెచ్చుకోండి. ఎవరిని కూడా నేను కిలో ఆకులు తెచ్చుకోండి అని నేను చెప్పలేదు. కొన్ని మన ఇంట్లో ఉంటే చాలా మంచిది అని చెప్పడం జరిగింది. అలా మీరు చూసుకుంటే కనుక మనీ ప్లాంట్ కూడా మన జీవితాల్లోకి తర్వాత వచ్చిందే. ఏం ముందుగా ఏమి మనీ ప్లాంట్ గురించి మనకు తెలియదు, అవునా కాదా? తర్వాత నా చిన్నప్పుడు నేను స్టార్ట్ చేయడం చూశాను, మనీ ప్లాంట్ ఎవ్వరు ఇవ్వరుట, వాళ్ళకి తెలియకుండానే తెచ్చుకోవాలి అనేది కూడా అప్పటి నుంచి చూడడం జరిగింది. అయితే మరి మనీ ప్లాంట్ పెట్టితే అందరికీ కలిసి వచ్చిందంటే కలిసి వచ్చిన కుటుంబాలని కూడా నేను చూశాను, అలాగే కలిసి రాని కుటుంబాలని కూడా నేను చూశాను. కాకపోతే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే నమ్మకం, అవునా? సో ఇప్పుడు మనం తెచ్చుకోవాల్సింది ధాన్యాగారము అని గనక మనం వంటిల్లుని మనం అనుకుంటే గనక, అమ్మవారిని ధాన్యలక్ష్మిగా మనం కొలుచుకుంటే కనుక, భూమి నుంచి వచ్చిన ప్రతి ఆకుని ప్రతి విత్తనాన్ని అమ్మవారి స్వరూపంగానే మనం భావించాలి. అది ఇక్కడదా ఎక్కడదా అనేది మనకు అనవసరం. మీరు ట్యూలిప్స్ చూస్తే, నాకు తామర పువ్వుని చూస్తే ఎంత సంతోషం అనిపిస్తుందో, ట్యూలిప్ని చూస్తే కూడా అంతే సంతోషం అనిపిస్తుంది.
ఎలా ఉంటుంది అది అక్క? ట్యూలిప్ అంటే?
ట్యూలిప్స్ ఇట్లా ఇట్లా బొద్దుగా ఉంటుంది, ముద్దగా ఉంటుంది అనమాట.
ఓకే,
తామర పువ్వు విచ్చుకొని విచ్చుకోకుండా ఉంటే ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది ట్యూలిప్.
ట్యూలిప్ అలా ఉంటుంది.
ఇదే షేప్లో ఉంటుంది ఖచ్చితంగా, ఇదే షేప్లో ఉంటుంది.
ఓ నైస్.
నీకు చూపిస్తాను తర్వాత ఫొటోస్.
ఒక పాటలో చాలా కాలం క్రితం టబు నటించిన మూవీలో ట్యూలిప్స్ తోటనే చూపించారు మొత్తం అంతా.
ఇది కూడా కదా కుమారి అనే పాట, అదేనా?
ఆ పాటలో కూడా ట్యూలిప్స్
గుర్తొచ్చింది నాకు. రకరకాల కలర్స్ తో.
రకరకాల కలర్స్తో ఉంటాయి. మరి అవి చూసినప్పుడు మనకి ఆనందం ఎందుకు కలుగుతుంది? డైరెక్ట్గా చూడకపోయినా ఎంత బాగుందో ట్యూలిప్ అని ఎందుకు అనుకుంటున్నాం? అది ఇక్కడ మన కంట్రీ కాదు కదా, మన దేశానికి కాదు కదా.
కాదు కాదు,
ఎక్కడైనా కూడా ఏ ధాన్యము ఏ పువ్వు ఎక్కడి నుంచైనా అది భూమి నుంచి వచ్చింది అంటే అది అమ్మవారి స్వరూపంగానే భావించండి. ధాన్యలక్ష్మి అనేది అందుకే అన్నారు అని చెప్పి ఒకటి గుర్తుపెట్టుకోండి. తెచ్చుకునేటప్పుడు మనస్ఫూర్తిగా తీసుకొచ్చుకోండి. 5 ఆకులే తెచ్చుకోండి, పోనీ ఇంట్లో 10 ఆకులే పెట్టుకోండి, తప్పేముంది. కిలో ఆకులు తెచ్చుకోవాలి, కిలో ఆకులతోనూ ట్రై చేయాలనేది అది అలా పెట్టుకోకండి ఎప్పుడు కూడా. తీసుకొచ్చుకొని పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఏం చేస్తాం, మనకి ఇప్పుడు ఏం కావాలి అనే దాని మీద చూద్దాం. ఒక గాజు బౌల్ కానీ, చిన్న బౌల్ కానివ్వు, లేకపోతే ఒక గాజు గ్లాస్ కానివ్వు తీసుకోండి.
గ్లాస్
అయితే ఆ గాజు గ్లాస్లో నీళ్లు నింపేసుకున్న తర్వాత ఒక 3 1 రూపీ కాయిన్స్ కానీ, ఒక 3 2 రూపీ కాయిన్స్ కానీ, లేదండి మా దగ్గర 5 రూపీ కాయిన్స్ ఉన్నాయి అంటే మరీ మంచిది. ఇంకా మనం 5 నెంబర్తో మేనిఫెస్ట్ చేసుకుంటాం కదా, 5 రూపీ కాయిన్స్ అయినా సరే ఒక 3 కాయిన్స్ వేయండి. వేసేసి ఒక బిర్యానీ ఆకు వేసి ఒక దాల్చిన చెక్క మనకి పైప్ లాగా దొరుకుతుంది, ఇట్లా కట్ చేసినవి కాకుండా దొరుకుతుంది చక్కగా. నాకు ఒక్కటి 10 రూపీస్కో ఎందుకో ఇచ్చారు, ఒక్కటే తెచ్చుకున్నాను నేను అప్పుడు, రెండో తెచ్చుకున్నాను. అది తీసుకొచ్చి ఆ గాజు గ్లాస్లో వేసేసేయండి. 21 డేస్ అట్లనే ఉండనివ్వండి. ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి, అలాగే బిజినెస్ డెవలప్ అవ్వడానికి, ఏదైనా ఇన్కమ్ సోర్స్ రావడానికి, ఇవ్వవలసిన వాళ్ళు డబ్బులు టైంకి ఇవ్వడానికి, అప్పు రావడానికి, బ్యాంక్లో లోన్ శాంక్షన్ అవ్వడానికి, ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా ఒకటి తప్పకుండా నాకు వచ్చింది అని చెప్పి దండం పెట్టుకొని అది పెట్టండి. పెట్టి దానిపైన మూత మాత్రం కొంచెం ట్రాన్స్పరెంట్దే ఉండాలి, ఎందుకంటే ఎనర్జీ అనేది రావాలి కాబట్టి. అట్లా ట్రాన్స్పరెంట్ది లేదు అనుకోండి, మూతకి ప్లాస్టిక్ మూత ఉంటుంది కదా, ప్లాస్టిక్ మూత కొంచెం ఓరువాకులుగా పెట్టండి. అంటే మొత్తం ఇట్లా క్లోజ్ చేసేయకుండా కొంచెం ఇట్లా మామూలుగా పెట్టినట్టు పైనుంచి అట్లా పెట్టండి.
క్లోజ్ చేయకుండా కొంత ఓపెన్
పిల్లలు ఎవరు ముట్టుకోకుండా కొంచెం హైట్స్లో పెట్టుకోండి.
పైకి పెట్టేసుకోవచ్చు.
పెట్టేసుకోండి.
ఎక్కడ పెట్టాలక్క?
హాల్లో ఎంట్రీ అయ్యే రూమ్లో పెట్టుకోండి, టీవీ దగ్గర ఎక్కడైనా పెట్టుకోవచ్చు మీరు.
హాల్లో పెట్టేసుకోవచ్చు.
అయితే నేను జనరల్గా టీవీ దగ్గర మనకి ఇట్లా బల్ల ఉంది కదా, అక్కడ పెట్టను, ఎందుకంటే రేడియేషన్ వస్తుంది. నేను ఒకసారి గమనించాను, ట్యాబ్లెట్స్ అను కాఫ్ సిరప్ ఏవో టీవీ కింద ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ పెట్టామన్నమాట. ఆ రేడియేషన్కి పాడైపోయాయి పద్మిని ట్యాబ్లెట్స్.
టాబ్లెట్ పాడైపోయింది.
ట్యాబ్లెట్స్ మొత్తం లోపల డీజనరేట్ అయిపోయాయి. ఈవెన్ ఎక్స్పైరీ డేట్ ఉన్నా కూడా కాఫ్ సిరప్ కూడా టేస్ట్ చూస్తేనే అర్థమైపోయింది, ఇట్లా పలుకులు పలుకులుగా వచ్చి పాడైపోయినప్పుడు ఉంటుంది చూసా, అలా ఉంది.
అయ్యో.
ఎందుకు ఎక్స్పైరీ డేట్ ఉంది కదా అని మామూలుగా మెడికల్ షాప్ అతన్ని అడిగితే అతను అన్నాడు అనమాట, ఫ్రిడ్జ్ పైన కానివ్వండి, టీవీ దగ్గరగా కానివ్వండి, ఏమన్నా పెట్టారా అని చెప్పి. అందులో ఇప్పుడు అన్నీ కూడా వాల్ మౌంట్ టీవీసే కదా, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండే అక్కడెక్కడ పెట్టకండి, అది నెగిటివ్ ఎనర్జీ కదా. మనం ఇది పని చేసేది పాజిటివ్ ఎనర్జీ డెవలప్ అవడానికి కొంచెం దూరంగా ఎక్కడన్నా గుళ్ళల్లో పెట్టేసుకోండి, పెట్టుకొని వదిలేసేయండి.
డెఫినెట్లీ.
రోజు ఆ గ్లాస్ని చూస్తూ కానీ మేనిఫెస్ట్ చేసుకోండి మనకి పని అవుతుంది అని చెప్పి. 21 డేస్ అయిపోయిన తర్వాత 22nd day మనం ఏం చేస్తాము అని అంటే అవి విసర్జించేస్తాం. ఏవైతే మనకి దాల్చిన చెక్క కానివ్వు, ఈ బేలీఫ్ కానివ్వండి, తొక్కని జాగాలో వేసేసేయండి.
వాటర్ వాటర్
వాటర్లో వేయండి, తొక్కని జాగాల్లో బయట చెట్లలో వేయండి, చెత్తలో వేయకండి. ఇక్కడ ఆ నీళ్లతో సహా వేసేసేయండి.
నీళ్లతో సహా వేసేయి. కాయిన్స్ ని
కాయిన్స్ ఏం చేస్తాము అంటే ఒకటేమో బీరువాలో పెట్టుకోవడము, ఒకటి బీరువాలో పెట్టుకోండి. పెట్టుకునే ముందు ఒక కాయిన్ని వెళ్ళి దేవుడి గుళ్ళో హుండీలో వేయండి, ఒకటి బయట అడిగే వాళ్ళకి వేయండి, యాచకులకి వేయండి.
యాచకులకి వేయచ్చు.
అలాగే అప్పుడు వచ్చి మిగతా కాయిన్ ఉంటుంది కదా, అది తీసుకొని బీరువాలో కానీ పర్స్లో కానీ ఒక కవర్లో పెట్టేసి పెట్టుకోండి, మళ్ళీ ఖర్చు పెట్టకుండా. తప్పకుండా ఏవైతే మనీ బ్లాకేజెస్ ఉన్నాయో అవన్నీ పోవడం అనేది జరుగుతుంది. కొత్తగా మనకి డబ్బు రావడం అనేది జరుగుతుంది. మీకు ఇంకా కొంచెం ఏమన్నా ఇంకా కొంచెం ఎన్హాన్స్ చేసుకోవాలి అంటే ఆ గ్లాస్ పైన 520741 కూడా రాసుకోవచ్చు.
బ్యూటిఫుల్.
ఇప్పుడు ఎలా రాసుకోవాలి అనేది మనకి టెన్షన్, గ్లాస్ పైన ఎలా రాస్తాం, మార్కర్తో రాయండి, లేదంటే కనుక ఆ స్కెచ్ పట్టదు, మార్కరే పడుతుంది.
స్కెచ్ కూడా పడుతుందా? పడదా? మార్కరే పడుతుంది.
ఒకవేళ అలా మార్కర్ లేదు అంటే కనుక ఒక స్టిక్కర్ తీసుకొని పేపర్ తీసుకొని అతికిచ్చేసి ఆ పేపర్ 520741 రాసేసేయండి. తప్పకుండా మనకి ఎన్హాన్స్మెంట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా అని చెప్పచ్చు.
ఏ రోజు చేయమంటారు అక్క ఈ రెమెడీ?
బుధవారం స్టార్ట్ చేసుకోవచ్చు, గురువారం స్టార్ట్ చేసుకోవచ్చు.
ఏ టైంలో?
మార్నింగ్ అవర్స్ చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత, ఇంటిల్లిపాది ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత చక్కగా దండం పెట్టుకొని చేసుకోండి.
బ్యూటిఫుల్.